హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు సింహ రాశి వాళ్ళకి FEBRUARY మంత్లో ఎలా ఉంటుందో చూద్దాం. సింహ రాశి వాళ్ళు అగ్నితత్వపు రాశి. వీళ్ళు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు, ఆధ్యాత్మికంగా ఉంటారు, బ్యూటీ కాన్షియస్గా ఉంటారు. వీళ్ళు కొంచెం ఎనర్జెటిక్ పర్సన్స్ అనమాట. వీళ్ళు ఏమనుకుంటే అది జరగాలని కోరుకుంటారు. ఓకే, సింహ రాశి వాళ్ళకి FEBRUARY మంత్లో ఏమేం జరగబోతున్నాయి? Please angels give me accurate reading for Leo people. Health, brother and sister place, sorry ఇంట్లో పరిస్థితులు, brother and sister place, mother's health, kids or lover, day to day life, life partner and mother in law, father and work place, మీ లాభాలు, ఖర్చులు. ఓకే, వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది? హెల్త్ చాలా బాగుంటుంది. మీరు ఫారెన్ వెళ్ళేదానికి ప్లాన్ వేస్తూ ఉంటారు, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. అండ్ మీ ఇంట్లో పరిస్థితులు చాలా బాగుంటాయి. అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది. మెటీరియల్ థింగ్స్ అంతా బాగా పర్చేస్ చేస్తారు, హ్యాపీగా ఉంటారు. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్కి ఎవరైనా ప్రపోజ్ చేయొచ్చు. New new beginning, new proposal రాబోతుంది వాళ్ళ లైఫ్లో. అండ్ మీ మదర్ చుట్టూ అన్కండిషనల్ లవ్ ఉంది, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అండ్ మీ లవర్ వచ్చి మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. మీది ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ. అండ్ మీకు మీకు డే టు డే లైఫ్లో సడన్ చేంజ్ అనేది వస్తుంది. దీనివల్ల మీకు మంచి జరుగుతుంది. మీ లైఫ్ పార్ట్నర్ మీకు తన ప్రేమని ఇవ్వాలనుకుంటున్నారు. డెడికేషన్గా తన తన మీ తన ప్రేమని మీకు ఇవ్వాలనుకుంటా ఉన్నారు. అండ్ మీ మదర్ ఇన్ లా మిమ్మల్ని చాలా మిస్ అవుతా ఉన్నారు. మేబీ లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు. మీ ఫాదర్కి ఒక క్లారిటీ అనేది వస్తుంది అన్ని విషయాల్లో. న్యూ స్కిల్స్ నేర్చుకుంటారు. అండ్ వర్క్ ప్లేస్లో మీకు న్యాయం లభిస్తుంది. మీకు న్యాయంగా మీకు రావాల్సింది మీకు వస్తూ ఉంటుంది. లాభాలు, మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీరు అనుకున్నట్లుగానే మీకు మనీ బాగా మనీ ఫ్లో బాగుంటుంది. అండ్ దాన్ని మీరు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, మంచి పనులకే ఖర్చు పెడతారు మీరు. ఓకే, అన్ని పాజిటివ్ కార్డ్సే వచ్చాయి. నెగిటివ్ కార్డ్ ఏం లేదు. మిస్సింగ్ ఎనర్జీ వచ్చింది మీ మదర్ ఇన్ లా దగ్గర. మిగతా అంతా పాజిటివ్ కార్డ్సే వచ్చాయి లియో పీపుల్కి. ఓకే, ఇప్పుడు సింహ రాశి వాళ్ళకి first ten days, second ten days ఏం జరుగుతుంది చూస్తాం. ఫస్ట్ టెన్ డేస్ చారియట్, మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయబోతున్నారు. సెకండ్ టెన్ డేస్లో ఏదో మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. థర్డ్ టెన్ డేస్లో ఎంపరర్ ఎనర్జీకి వెళ్తూ ఉన్నారు.
ఫస్ట్ టెన్ డేస్లో మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయబోతున్నారు. మీకు సక్సెస్ లభిస్తుంది. డెడికేషన్గా వర్క్ చేస్తుంటారు. సెల్ఫ్ డిసిప్లైన్ ఉంటుంది. స్ట్రాంగ్ will power ఉంటుంది. మీ లవ్ అండ్ రిలేషన్షిప్లో స్ట్రగుల్ ఉంటే కూడా ఎండింగ్ వచ్చి బాగుంటుంది. మీ పార్ట్నర్ కొంచెం ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉంటారు. మీది long distance relationship. Money and career వైజ్గా కూడా స్ట్రగుల్ ఉంటుంది, కానీ గివప్ చేయొద్దు. ఎండింగ్ రిజల్ట్ వచ్చి పాజిటివ్ వస్తుంది. Make balance. Health చాలా బాగుంది మీకు ఫస్ట్ టెన్ డేస్లో. ఇంకా ఏం జరుగుతుంది? మీకు ఒక బిగ్ బిజినెస్ ఆఫర్ రాబోతుంది ఫస్ట్ టెన్ డేస్లో. కానీ మిమ్మల్ని ఎవరో కేర్లెస్గా చూస్తున్నారు, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు అని అనుకుంటారు. సెకండ్ టెన్ డేస్లో మెజిషియన్ ఎనర్జీకి వస్తూ ఉన్నారు. మీకు మెజిషియన్ వచ్చి మీ will power ఎక్కువ ఉంటుంది. మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీ స్కిల్స్ ఎబిలిటీ పెంచుకుంటూ ఉంటారు. కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో హ్యాపీ రిలేషన్షిప్లో ఉన్నారు. మీ పార్ట్నర్ని మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది. సక్సెస్ అండ్ హ్యాపీనెస్ ఉంటుంది. హెల్త్ వచ్చి చాలా బాగుంటుంది. Second ten days, wow, King of Cups, Queen of Cups. ఇక్కడ మీరు మీ పార్ట్నర్ మేనిఫెస్ట్ చేసుకుంటా ఉన్నారు, ఇద్దరు ఒకరి గురించి ఒకరు. మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, మీ పార్ట్నరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. అంటే ఒకరి మీద ఒకరికి ఇష్టం ఉంది, కానీ ఎమోషన్ షేర్ చేసుకోవటం లేదు, కావాలని నెగ్లెక్ట్ చేసుకుంటున్నారు. ఓకే, ఇక్కడ ఎంపరర్ ఎనర్జీకి వస్తున్నారు థర్డ్ టెన్ డేస్లో. మీకు స్టెబిలిటీ వస్తుంది, ప్రొటెక్షన్ ఉంటుంది, ప్రాక్టికల్గా ఆలోచిస్తారు, ఫోకస్గా ఉంటారు, డిసిప్లైన్గా ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో partner is egoistic, domination dominate చేస్తూ ఉంటారు మీ పార్ట్నర్ మిమ్మల్ని. కొంచెం ఈగో ఉంటుంది మీ పార్ట్నర్కి, కొంచెం అధికారం చేసే జాబ్లో ఉంటారు, గవర్నమెంట్ జాబ్లో ఉంటారు, పోలీస్, మిలిటరీ లేకపోతే బ్యాంక్ సెక్టార్స్లో వర్క్ చేస్తూ ఉంటారు. లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ మీది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే స్టేబుల్ స్టేబుల్ కెరియర్ ఉంటుంది మీకు. ప్రమోషన్ రావచ్చు, కానీ డిసిప్లైన్గా ఉంటారు. స్ట్రగుల్ ఉన్నా కూడా మీ రిజల్ట్ బాగుంటుంది, హెల్త్ బాగుంది మీకు. అండ్ థర్డ్ టెన్ డేస్లో ఏం జరగబోతా ఉంది? మీరు జగిలవుతూ ఉంటారు రెండు రకాలుగా. కొన్ని విషయాల్లో మీకు ఇష్టం లేని విషయాల్లో నో చెప్పేస్తూ ఉంటారు. Bottom of the deck day dreaming, day డ్రీమింగ్లో ఉంటారు. ఓకే, ఏ మొహమాటానికి పోకుండా నో చెప్పేస్తుంటారు కొన్ని విషయాలకి, కొంచెం స్ట్రగుల్ అవుతారు, రెండు విషయాలుగా జగులవుతారు. మీకు ఇప్పుడు మీ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం. మీ ఎనర్జీ ఎలా ఉంది? సింహ రాశి వాళ్ళకి FEBRUARY మంత్లో ఎనర్జీ ఎలా ఉంది?
యాంగ్జైటీ ఉంటుంది. మీ ఎమోషన్స్ మీరు చెప్పుకోరు. జర్నీ చేస్తారు. లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయబోతా ఉన్నారు మీరు FEBRUARY మంత్లో. థర్డ్ చక్ర ఆర్కేంజల్ చామ్యూల్ అంటే థర్డ్ చక్ర అంటే మణిపూరక చక్రం. ఎల్లో కలర్ ఎక్కువగా మీరు యూస్ చేయాలి. ఓకే, ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారు? Angels blessings for Leo people. No need to worry, బాధపడాల్సిన అవసరం లేదు. Choose a new direction, the situation will improve. Very good. యూనివర్స్ని మీరు ఎంత ట్రస్ట్ చేస్తే మీకు అంత మంచి ఫలితం యూనివర్స్ ఇస్తుంది. సక్సెస్ రాబోతుంది మీ లైఫ్లో. యూనివర్స్ మీద ట్రస్ట్ పెట్టండి, తప్పకుండా మీరు సక్సెస్ ఫేస్ చేస్తారు. ఇది సింహ రాశి లియో పీపుల్కి జరిగేది. First week, first ten days last, third ten days last కొంచెం హెక్టిక్గా ఉంది. మిగతా అంతా కొంచెం అనుకూలంగానే ఉంది. లైఫ్ అంటే మనకి అప్ అండ్ డౌన్స్ అనేది సహజమే కదా. కొంచెం డౌన్ కాగానే ఓవర్గా ఎమోషనల్ అప్సెట్ కాకుండా కొంచెం ధైర్యంగా ఉండండి. మన పరిస్థితి మారుతుంది అని నమ్మండి. తప్పకుండా మీ పరిస్థితుల్లో మార్పు అనేది వస్తుంది. Okay friends, is the reading for Leo people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.